అందరికీ వందనములు. ప్రియమైన దేవుని బిడ్డలారా, ఈ ఉదయకాల సమయంలో పడకల మించి లేకుండా ప్రభు యొక్క కృపావార్తను విన్నారండి. దేవుని యొక్క వాక్యం చూసినట్టయితే ఈరోజు పునరుత్థానపు రోజు. మరి మనం చూస్తున్న మాట 23వ తారీఖు ప్రభు యొక్క పునరుత్థానపు రోజు, మరి ఫిబ్రవరి నెల 2025వ సంవత్సరం. ఈ ఉదయకాల సమయంలో పడకల మించి లేకుండా ప్రభు యొక్క కృపావార్తను విన్నారండి. ఈరోజు మనం చూసినట్టయితే యెహెజ్కేలు గ్రంథము 34వ అధ్యాయము 26వ వచనాన్ని ఒకసారి మనం చదువుదాం. వారిని నా పర్వతము చుట్టుపట్ల స్థలములను దీవెనకరముగా చేయుదును, ఋతువుల ప్రకారము వర్షం కురిపించెదను, దీవెనకరమగు వర్షములు కురియును. కాబట్టి ఈరోజు మనకు ఇవ్వబడిన ప్రభు యొక్క వాక్యము, కృపావార్త, క్యాలెండర్ వాక్యం ఏంటంటే, ఈ పునరుత్థానపు రోజు దీవెనకరమగు వర్షములు కురియును అని దేవుడు మాట్లాడుతున్నాడు. అంటే ఒక దీవెనకరమైనటువంటి వర్షాన్ని దేవుడు మన కొరకై కురిపించడానికి ఇష్టపడుతున్నాడు. అయితే ప్రియులారా, అంటే మన జీవితాల్లో ఎన్ని దినాలు మనకు వస్తున్నటువంటి పరిస్థితులు, ఎన్ని దినాలు మనకు వస్తున్నటువంటి ప్రతి ఒక్క విధమైనటువంటి పరిస్థితులన్నింటిని కూడా దేవుడు మార్చేసి ఈరోజు మనకి దీవెనకరమైనటువంటి వర్షాన్ని దేవుడు ఇవ్వడానికి ఇష్టపడుతున్నాడు. ఆ దీవెనకరమైన వర్షాన్ని మనం పొందుకోవాలంటే మన జీవితాల్లో మనం కూడా దేవునికి ఎంతో నమ్మకస్తులుగా ఉండాలి. అయితే ఆయన దీవెనకరమైన వర్షమును ఎప్పుడు కురిపింపజేయబోతున్నాడు? అర్థమవుతుందండి? ఆయన దీవెనకరమైన వర్షమును ఎప్పుడు కురిపింపజేయబోతున్నాడు అంటే, ఈ ఉదయకాల సమయంలో పడకల మించి లేకుండా ప్రభు యొక్క కృపావార్తను వింటున్నాం. ప్రభు మాట్లాడుతున్నాడు, దీవెనకరమగు వర్షములు కురియును అంటున్నాడు. దీవెనకరమగు వర్షములు ఆయన ఎప్పుడు కురిపించబోతున్నాడు అని అంటే బైబిల్లో కొన్ని విషయాలు ఉన్నాయి. ఒక ఐదు చూద్దాం ప్రభు సమయం ఇస్తే. దాంట్లో మొదటి మాట రండి, యెహెజ్కేలు గ్రంథం 34వ అధ్యాయం 20 వచనం. కాబట్టి ప్రభువైన యెహోవా ఈ మాట సెలవిచ్చున్నాడు, ఇదిగో నేనే క్రొవ్విన గొర్రెలకు చిక్కుపోయిన గొర్రెలకును మధ్య భేదం కనుగొని తీర్పు తీర్చెదను. కానీ మొట్టమొదటిగా ఆయన భూమి మీద లేదంటే దీవెనకరమగు వర్షములను మన మీద ఎప్పుడు ఆయన కురిపిస్తున్నాడు అని అంటే మొదటి మాటని ఇక్కడ మనం చూస్తున్నాము, భేదములంట. అంటే క్రొవ్విన గొర్రెలకును చిక్కుపోయిన గొర్రెలకు మధ్య భేదములు ఉన్నాయంట. వాటిని కనుగొని వాటి విషయమై ఆ భేదాలకు సంబంధించినటువంటి విషయాలపై తీర్పు తీర్చిన తర్వాత దీవెనకరమగు వర్షములు ఆయన కురిపించడానికి ఇష్టపడుతున్నాడు. సో దేవుడు దీవెనకరమైన వర్షములు కురిపించాలంటే దేవుని తీర్పు అన్నది మొదట జరగాలి. ఏం జరగాలండి? దేవుని తీర్పు. ఎవరి మధ్యలో దేవుని తీర్పు జరగాలంటే మొదటిగా రాయబడుతుంది, క్రొవ్వినటువంటి గొర్రెలు బక్క చిక్కుపోయినటువంటి గొర్రెలకు మధ్య. అంటే బలం కలిగిన గొర్రెలు, బలహీనమైనటువంటి గొర్రెలు, రెండిటికి మధ్యలో ఏముండే భేదములు ఉన్నాయండి. ఆ రెండింటికి మధ్యలో కొన్ని భేదాలు ఉంటూ వస్తున్నాయి. ఆ రెండు కలవటం లేదు, రెండు కలిసిపోయినట్టు లేవు, రెండు ఒక విధానంలో ఉన్నట్టు లేవు. కొన్ని క్రొవ్విని, కొన్ని బలహీనమైన వాటిని కలుపుకోలేకపోతున్నాయి, బలహీనమైనవి క్రొవ్విన వాటిని కూడా కలుపుకోలేకపోతున్నాయి. అంటే రెండు కలుసుకోలేకుండా వాటి మధ్యలో భేదాలు ఉంటాయి. ఏవైతే భేదాలు ఉన్నాయో ఆ భేదాభిప్రాయాల విషయమై దేవుడే తీర్పు తీర్చిన తర్వాత దీవెనకరమగు వర్షములను కురిపిస్తానంటున్నాడు దేవుడు. దీవెనకరమగు వర్షములు కురిపిస్తానంటున్నాడు. అంటే దేవుడు దీవెనకరమైన వర్షాన్ని కురిపించాలంటే భేదములకు తీర్పు తీర్చబడాలి. ఏ భేదములైతే మనలో ఉంటున్నాయో, ఏ భేదాలు అయితే మనలో ఉన్నాయో, కుల భేదాలు కానీ, మత భేదాలు కానీ, ఇంకా రకరకాల భేదాలు కానీ, నేటి దినాల్లో సంఘాల్లో ఉండే మందిరంలో ఉన్నటువంటి భేదాలు కానీ, ఏవైతే భేదాలు ఉన్నాయో వాటి విషయమై దేవుడు తీర్పు తీర్చిన తర్వాతనే ప్రతి క్రైస్తవుడికి, ప్రతి విశ్వాసికి దీవెనకరమైన వర్షములు కురిపిస్తాడు దేవుడు. దీవెనకరమగు వర్షములు కురియాలంటే, దీవెనకరమగు వర్షములు మన మీద కురిపించబడాలంటే, మన విశ్వాస జీవితంలో, ఆత్మీయ జీవితంలో, కుటుంబ జీవితంలో దీవెనకరమగు వర్షములు మన మీదకి రావాలంటే మొదటిగా మనకిని లేదంటే క్రొవ్విన వాటికి బలహీనమైన గొర్రెలకు మధ్యలో భేదాలు ఎలా ఉన్నాయో, మనకిని ఎదుటి వ్యక్తికి మధ్యలో ఉన్న భేదాల విషయమై మన మధ్యలో ఉన్న భేదాలకు గల కారణాలు, ఆ భేదాలు ఎందుకు వచ్చినా వాటి విషయమే దేవుడు తీర్పు తీర్చినప్పుడు, దేవుడు తీర్పు తీర్చిన తర్వాత, అంటే భేదముల విషయమై దేవుడు తీర్పు తీర్చిన తర్వాత దీవెనకరమగు వర్షములు దేవుడు కురిపించడానికి ఇష్టపడుతున్నాడు. అంటే దేవుడు ఎప్పుడైతే తీర్పు తీర్చడో అప్పుడు దీవెనకరమగు వర్షములు ఇంకా మన మీదకి రావు. దేవుడు తీర్పు అంటే భేదములకు ఎందును బట్టి భేదాలు వచ్చినాయో, ఎవరిని బట్టి భేదాలు వచ్చినాయో, ఎవరు భేదములు పుట్టిస్తున్నారో, ఆ భేదములు పుట్టించడానికి గల కారణాలు ఏంటో ఆ విషయాలన్నీ కూడా దేవుడు తీర్పు తీర్చిన తర్వాత దీవెనకరమగు వర్షాన్ని కురిపిస్తానంటున్నాడు. ఇది మొదటిది. రెండోదిగా దీవెనకరమగు వర్షము ఎప్పుడు వస్తుంది? మొదటిగా క్రొవ్వినవి అంటే బక్క చిక్కినవి ఆ గొర్రెలకు మధ్యలో ఉన్న భేదాల విషయమై దేవుడు తీర్పు తీర్చిన తర్వాత దీవెనకరమగు వర్షం వస్తుంది. రెండోదిగా చూసినట్టయితే రండి, యెహెజ్కేలు గ్రంథము మరి 34వ అధ్యాయం రెండో మాట చూద్దాం, 22వ వచనం. నా గొర్రెల యొక్క దోపుడు కాకుండా గొర్రెకును గొర్రెకును మధ్య తీర్పు తీర్చి. ఇక్కడ రెండో విషయం ఏంటంటే దోపుడుగా చేయబడుతున్న గొర్రెలు ఉన్నాయి. ఆ గొర్రెలు దోపుడు కాకుండా దేవుడు కాపాడిన తర్వాత గొర్రెకి గొర్రెకి మధ్యలో తీర్పు తీరుస్తున్నాడంట దేవుడు. ఏమన్నాడు? నా గొర్రెల యొక్క దోపుడు కాకుండా గొర్రెకును గొర్రెకు మధ్య తీర్పు తీర్చి, అంటే ఒక గొర్రెకి మరొక గొర్రెకి మధ్యలో తీర్పు తీర్చబోతున్నాడు దేవుడు. ఎందుకు? దోపుడు కాకుండా. అంటే గొర్రెలు ఏం చేస్తున్నాయంటే మరొక గొర్రెను దోచుకున్న అనుభవం కూడా ఉంది. ఈ అనుభవాన్ని ఎందుకు ఈ మాట నేను అంటున్నానంటే, మనం యోసేపు యొక్క జీవితంలో మనం చూస్తూ వస్తున్నాం. యోసేపు యొక్క జీవితాన్ని మనం నిదానించి చూడగా అక్కడ ఫరో రాజుకు ఒక కల వచ్చింది. ఆ కలలో ఏముంది? బలం కలిగినటువంటి 7 ఆవులు ఉన్నాయి, అవి సమృద్ధిగా ఉన్నాయి, ఏటొడ్డిన అవి మేత మేయటం కానీ ఏమైనా చేస్తూ వస్తున్నాయి. బక్క చిక్కిన మరొక 7 ఆవులు ఉన్నాయి. ఈ 7 ఆవులు ఏం చేస్తున్నాయి? బలమైనటువంటి వాటిని బక్క చిక్కిని మింగేసిన అనుభవం కనపడుతుంది. కానీ అక్కడ కరువు కాలాన్ని ఇక్కడ చూపిస్తూ వస్తున్నాడు. అయితే ఇక్కడ మనం చూసినట్టయితే ఇక్కడ మనం చూడగా గొర్రెకి గొర్రెకి మధ్యలో ఉన్నటువంటి విధానాన్ని బట్టి గొర్రెలు ఏం చేస్తున్నాయంటే దోచుకున్న అనుభవాన్ని ఉన్నాయి. అంటే ఏ గొర్రెలు అయితే దోపుడుగా అవుతున్నాయో, దోచుకున్న కాదు దోపుడుగా చేయబడుతున్నాయి అంటే దొంగతనం చేయబడుతున్నాయో, ఏ గొర్రెలు అయితే దొంగతనం చేయబడిన అనుభవాలు ఉంటున్నాయో ఆ గొర్రెల విషయమై దేవుడు తీర్పు తీర్చినప్పుడు అప్పుడు దీవెనకరమగు వర్షములు మనకు వస్తాయి. అంటే దోపుడుగా అంటే దోచుకుంటున్న అనుభవం ఉంది. ఎవరైతే దేవుని మందిరాల్లో ఉంటూ, దేవుని సంఘంలో ఉంటూ, దేవుని సన్నిధిలో ఉంటూ దేవుని మహిమను దోచుకునే వాళ్ళు ఉంటారు, దేవుని సన్నిధిని దోచుకునే వాళ్ళు ఉంటారు, దేవుని మందిరాన్ని దోచుకునే వాళ్ళు ఉంటారు, దేవుని సన్నిధిలో ఉన్న ధనాన్ని దోచుకునే వాళ్ళు ఉంటారు, దేవుని మందిరంలో ఉన్న కానుకలు దోచుకునే వాళ్ళు ఉంటారు. అంటే ఆ దోచుకునే గొర్రెలకి దేవుడు తీర్పు తీర్చిన తర్వాత దీవెనకరమగు వర్షమును దేవుడు కురిపిస్తానంటున్నాడు. అంటే దోపుడుగా వేటినైతే మనం దోచుకుంటూ వస్తున్నామో ఆ దోచుకుంటున్న వాటి విషయమై దేవుడు తీర్పు తీర్చిన తర్వాత దీవెనకరమగు వర్షం వస్తుందంట. ఒకటి, గొర్రెకి గొర్రెకి మధ్యలో ఉన్న భేదముల విషయమై దేవుడు తీర్పు తీర్చిన తర్వాత దీవెనకరమగు వర్షం వస్తుంది. రెండోదిగా చూడగా దోచుకుంటున్నటువంటి గొర్రెలు అంటే దోపుడుగా చేపడుతుంది, అంటే దోచుకొని పడుతున్నాయి. ఏ గొర్రెలు అయితే దోపుడుగా దోచుకొని పడుతున్నాయో ఆ గొర్రెలు దోచుకుంటున్నటువంటి వారుగా ఆ గొర్రెల విషయమై దేవుడు తీర్పు తీర్చిన తర్వాత దీవెనకరమగు వర్షం వస్తుంది. ఇది రెండు. ఇక మూడో విషయాన్ని చూద్దాం రండి. రండి, దేవుని వాక్యం చూసినట్లయితే యెహెజ్కేలు గ్రంథము 34వ అధ్యాయం, క్షమించండి, మూడో మాటను మనం చూద్దాం. మొదటిగా గొర్రెకి గొర్రెకి మధ్యలో ఉన్న భేదాన్ని కనుగొని తీర్పు తీరుస్తున్నాడు. రెండోదిగా దోపుడు కాకుండా, అంటే గొర్రెలు ఏవైతే దోచుకొని పోబడుతున్నాయో దోచుకొని పోబడుతున్నటువంటి విధానాన్ని బట్టి దేవుడు తీర్పు తీర్చిన తర్వాత దేవుని కర్మకు వర్షం వస్తుంది. మరి మూడోదిగా చూసినట్టయితే రండి, దేవుని యొక్క వాక్యం చూద్దాం. మూడో మాట యెహెజ్కేలు గ్రంథం 34వ అధ్యాయం 25వ వచనం. మరియు అవి అరణ్యంలో నిర్భయంగా నివసించినట్లు, అడవిలో నిర్భయంగా పండుకున్నట్లు నేను వారితో సమాధానార్థ నిబంధన చేయుదును, దుష్ట మృగములు దేశంలో లేకుండా చేయుదును. అంటే దుష్ట మృగములు అంట. అంటే ఏవైతే దుష్ట మృగాలు ఉండయో ఆ మృగములు ఏం చేస్తాయి? దుష్ట మృగములకు ఉన్నటువంటి విధానం ఏంటంటే ఎవరు దొరుకుతారా మృంగుదుమా అని ఎదురు చూస్తూ ఉంటాయి. దుష్ట మృగాలు ఏం చేస్తాయి? ఎవరు దొరుకుతారా మింగుదునా అని ఎదురు చూస్తున్నాయి. రండి, మొదటి పేతురు రాసిన పత్రిక 5వ అధ్యాయం 8వ వచనం. నిబ్బరమైన బుద్ధి గలవారై మెలకువగా ఉండుడి, మీ విరోధైన అపవాది గర్జించు సింహం వలె ఎవరు మృంగుదనని వెతుకుతూ తిరుగుచున్నాడు. కాబట్టి ఇక్కడ మూడో కోణాన్ని మనం చూసినట్టు ప్రియులారా, దీవెనకరమగు వర్షములు మనకు రావాలంటే మొదటిగా మా గొర్రెకి గొర్రెకి మధ్యలో, అంటే క్రొవ్విన కానీ బక్కచిక్కిన గొర్రెకి మధ్యలో ఉన్న భేదాల్ని తొలగించబడిన తర్వాత వాటి విషయమై తీర్పు తీర్చిన తర్వాత దీవెనకరమగు వర్షములు వస్తాయి. రెండు, దోపుడుగా చేయబడుతున్నా అంటే దోచుకొని పోబడుతున్నటువంటి గొర్రెలు ఏవైతే ఉండే ఆ గొర్రెలు దోచుకొని పోబడుతున్నాయి కాబట్టి ఆ గొర్రెల విషయమే దేవుడు తీర్పు తీర్చిన తర్వాత అప్పుడు దీవెనకరమగు వర్షములు వస్తాయి. మూడోదిగా చూడగా దుష్టమృగములు, ఏవైతే దుష్టమృగములు మరి సంఘములో కానీ, మందిరాల్లో కానీ, లేదంటే ఆయా ప్రజల్లో కానీ, ఆయా విశ్వాసులు దేవుని ప్రజల మధ్యలో ఉంటున్నాయో, లేదంటే ఆయా విధానాల్లో జీవిస్తూ వస్తున్నాయో, ఆ దుష్టమృగాల్ని దేవుడు లేకుండా చేసిన తర్వాత, ఆ దుష్టములు అంటే మనుషులు మింగే దుష్టమృగాలు, అంటే విశ్వాసుల్ని దేవుని ప్రజలైన వారిని మింగేటటువంటి దుష్టమృగాలు ఏవైతే ఉన్నాయో వాటిని లేకుండా చేసిన తర్వాత దీవెనకరమగు వర్షమును దేవుడు కురిపించడానికి ఇష్టపడుతున్నాడు. అంటే దుష్టమృగాలు వెళ్ళిపోవాలి, ఎందుకంటే ఆ దుష్టమృగములు ఉంటే ఆ దీవెనకరమైన వాటిని కూడా తినొచ్చు, అవకాశం ఉంటుంది. ఎందుకు ఆ మాట చెబుతున్నామంటే ప్రియులారా, గోధుమలు జల్లుతూ వచ్చాడు ఒక వ్యక్తి పంటలో. ఆ గోధుమలు జల్లిన తర్వాత పొలములో, పంటలు అంటే క్షమించండి, పొలంలో గోధుమలు జల్లిన తర్వాత ఏం జరుగుతూ వచ్చింది? సాతానుడు వచ్చి గురుగులు కూడా జల్లాడు. అయితే ఏం జరుగుతూ వచ్చింది? గోధుమలకి వేస్తున్న ఎరువుని గురుగులు కూడా తింటున్నాయి, కోతకాలంలో వేరు చేయబడ్డాయి. అంటే ఇక్కడ దీవెనకరమగు వర్షం కురిపిస్తే, దీవెనకరమగు వర్షాలు వస్తే, దుష్టమృగాలు ఉన్నప్పుడు దీవెనకరమగు వర్షం వస్తే ఆ దీవెనకరమగు వర్షముని దుష్టమృగాలు తినేస్తాయి. అందుకనే దుష్టమృగాలను తీసివేసి ఆ దుష్టమృగములన్నిటిని కూడా దేవుడు దూరపరిచిన తర్వాత, అవి లేకుండా చేసిన తర్వాత దీవెనకరమగు వర్షములు ఇవ్వటానికి దేవుడు ఇష్టపడుతున్నాడు. ఇది మూడు. నాలుగోదిగా చూసినట్లయితే దీవెనకరమగు వర్షములు ఎప్పుడు వస్తున్నాయి? యెహెజ్కేలు గ్రంథం 34వ అధ్యాయం 22వ వచనం. నా గొర్రెలకు దోపుడు కాకుండా గొర్రెకును గొర్రెకు మధ్య తీర్పు తీర్చి నేను వాటిని రక్షించెదను. నాలుగో మాట ఏంటంటే గొర్రెలను ప్రభు రక్షిస్తున్నాడు. ఒకటి, క్రొవ్విన గొర్రెకి బక్క చిక్కిన గొర్రెకి మధ్యలో ఉన్న భేదముల విషయమై తీర్పు తీర్చిన తర్వాత దీవెనకరముగా వర్షములు కురిపిస్తున్నాడు. రెండు, దోచుకొనబడుతున్నటువంటి గొర్రెల విషయమై తీర్పు తీర్చిన తర్వాత ఆయన దీవెనకరముగా వర్షములు కురిపిస్తున్నాడు. మూడు, ఆయన దుష్టమృగములు లేకుండా చేసిన తర్వాత, దుష్టమృగములు ఏవైతే ఉన్నాయో మనిషి ఆ విశ్వాసుల ఆత్మీయుల్ని ఎవరు దొరికితే వాళ్ళని మింగటానికి సిద్ధంగా ఉన్నాయి కాబట్టి వాటిని తీసివేసిన తర్వాత దీవెనకరముగా వర్షములు కురిపిస్తున్నాడు. నాలుగోదిగా చూడగా వాటిని రక్షించిన తర్వాత, అంటే ఏ గొర్రెలు అయితే ఉండయో, ఏ గొర్రెలు అయితే దేవుడు ఏర్పరచుకున్నాడు, ఏ గొర్రెల విషయమైతే దేవుడు తీర్పు తీర్చడానికి ఇష్టపడుతున్నాడు, ఆ గొర్రెల్ని రక్షించిన తర్వాత ఆయన దీవెనకరమగు వర్షాన్ని కురిపిస్తాడు. దీవెనకరమగు వర్షాన్ని కురిపించడానికి ఇష్టపడుతున్నాడు. ఆయన దీవెనకరమగు వర్షం ఎప్పుడు వస్తుందంటే నాలుగో మాట, ఆయన ఎవరినైతే రక్షించాలో, ఎవరినైతే రక్షించడానికి ఇష్టపడ్డాడో, ఎవరికైతే రక్షణ ఇవ్వటానికి ఇష్టపడుతున్నాడో, ఎవరినైతే పాపం నుండి, లోకం నుండి, మరణం నుండి రక్షించడానికి ఇష్టపడ్డాడో వారిని రక్షించిన తర్వాత దీవెనకరమగు వర్షములు వారికి ఇస్తున్నాడు. ఇది నాలుగో మాట. ఐదవదిగా దీవెనకరమగు వర్షములు ఎప్పుడు వస్తున్నాయి? నాలుగోదిగా ఎప్పుడు వస్తున్నాయి? మన ఆ మానవుని ఎవరినైతే రక్షించాలో వారిని రక్షించిన తర్వాత దీవెనకరమగు వర్షములు వస్తున్నాయి. ఐదు, దీవెనకరమగు వర్షములు ఎప్పుడు వస్తున్నాయి అంటే రండి, యెహెజ్కేలు గ్రంథం 34వ అధ్యాయం 23వ వచనం.
వాటిని మేపుటకై నేను నా సేవకుడైన దావీదును వాటి మీద కాపరునుగా నియమించాను. అంటే దేవుడు కాపరిగా నియమించిన తర్వాత ఒక సంఘములో, ఒక మందిరములో మీరు చూడండి, చాలా చోట్ల నేటి దినాలు ఎలా ఉంటాయంటే, చాలామంది ఆయా సంఘములో మందిరాల్లో ఎలా ఉండాలంటే, మాకు సేవకుడు అవసరం లేదు, మాకు సేవకుడితో పని లేదు, ఎందుకంటే సేవకుడు మాకు వద్దండి, మేమే చూసుకుంటామంటారు. ప్రియులరా, దీవెనకరమగు వర్షములు దేవుడు నీకు కురిపించాలంటే నువ్వు ఏ సంఘంలో ఉండే, క్షమించండి, ఏ మందిరంలో ఉండే, ఏ సంఘం కాదు క్షమించండి, ఎక్కడ మందిరానికి వెళ్తున్నావో ఆ మందిరంలో కాపరి ఉండాలి. ఆ మందిరానికి దేవుడు కాపరిని నియమించాలి. ఆ మందిరంలో కాపరు లేనప్పుడు ఆ మందిరానికి దీవెనకరమగు వర్షములు రావటం అన్నది తక్కువ. సమృద్ధైన దీవెనకరమగు వర్షములు రావాలంటే దేవుడు దావీదు రాజు లాంటి కాపరిని దేవుడు నియమించాలి. సంఘమునకు కాపరి అవసరం, సంఘమునకు కాపరి అవసరం. నేటి దినాల్లో ఎలా ఉండాలంటే, బ్రదర్ మాకు అవసరం లేదు సేవకుడు, మేమే వాక్యం చెప్పగలుగుతాం, మేమే పాటలు పాడగలుగుతాం, మేమే పరిచర్య చేయగలుగుతాం, మేమే మందిరం పనులన్నీ చూసుకోగలుగుతాం, మాకు సేవకుడు వద్దు. ప్రియులారా, అట్ట అనుకోవడం తప్పు. ఎందుకంటే ప్రతి మందిరంలో కూడా సార్వత్రిక సంఘంలో మెయిన్ కాపరి ఇంపార్టెంట్. మెయిన్ ఏం కావాలా? కాపరి కావాలి. ఎప్పుడైతే కాపరి ఉంటాడో ఆ కాపరి ద్వారా ఏం జరుగుతుందంటే మన జీవితాలు ఎంతో ఆశీర్వాదకరంగా ఉంటాయి. కాపరి ఎప్పుడైతే మన జీవితాల్లో ఉండడో, కాపరి ఎప్పుడైతే మన జీవితాల్లోకి రాడో, అప్పుడు మనం నష్టాన్ని తెచ్చుకునేవాడు ఉంటాం. ఇది మన జీవితాల్లో మనం చూస్తున్నటువంటి ఎన్నో మాట అండి, ఇది ఐదో మాట. కాపరి మనకు అవసరం ప్రియులారా. ఈరోజు మనకు కాపరి లేకపోతే నష్టపోతాం. మందిరంలో కాపరి లేకపోతే నష్టపోతాం. ఏ మందిరంలో అయితే సేవకుడు ఉండడు, ఏ మందిరానికి అయితే సేవకుడు ఉండడు, ఏ మందిరంలో అయితే సేవకుడు లేకుండా ఉండదు, ఆ మందిరంలో ఉన్న విశ్వాసులకి దీవెనకరమగు వర్షములు రావాలంటే కష్టము. ఎందుకంటే దేవుడు మాట్లాడుతున్నాడు, నా సేవకుడైన దావీదును కాపరిగా వారికి నియమించిన తర్వాత అంటున్నాడు. ఒక మందిరంలో సేవకుడు లేకపోతే ఆ మందిరానికి దీవెనకరమగు వర్షములు రావటం కష్టం. వచ్చినా అవి దీవెనకరమైనవి ఉండవు. వస్తున్నాయి అన్న పేరే కానీ దీవెనకరముగా ఉండవు. దీవెనకరమైన వర్షములు సంఘములకు కానీ, మందిరాలకు కానీ, కుటుంబాలకు కానీ రావాలంటే కాపరి ఖచ్చితంగా ఉండాలి. దేవుడే నియమిస్తున్నాడు. నా మాట అబద్ధమా? చూడండి, నేను నా సేవకుడైన దావీదును వాటి మీద కాపరిగా నియమించేదని అంటున్నాడు. అంటే ఎప్పుడైతే మందిరానికి కాపరిని, గొర్రెలకు దేవుడు కాపరి నియమిస్తాడో, గొర్రెల కొరకు కాపరి ఇంపార్టెంట్. ఒక మందిరం ఉంది, ఆ మందిరంలో కాపరి లేడంటే ఎన్ని గొర్రెలు ఉండా అదంతా కూడా నిష్ప్రయోజకమైన విధానంలోకి వచ్చేసింది. చూడండి, సేవకుడు లేకుండా అంటే కాపరి లేకుండా అంటే వాక్యం చెప్పగలిగే వాళ్ళైనా చెప్పలేని వాళ్ళైనా, వాక్యం బోధించగలిగే వాళ్ళైనా బోధించలేని వాళ్ళైనా, బలహీనులైనా బలవంతులైనా, ఎవరైనా సరే, చిన్నవారైనా పెద్దవారైనా, చిన్నవారైనా పెద్దవారైనా, అసలు సేవకుడు లేకపోతే, కాపరి లేకపోతే ఆ సంఘం, ఆ మందిరం ఎలా ఉంటుందంటే బలహీనురాలు.
బలహీనరాలే. ఎందుకంటే బలహీనమైన స్థితిలో ఉంటుంది. కాపరుండ విధానం వేరు. చూడండి, సంఘ పెద్దలు ఆధిపత్యం ఉందనుకోండి, సంఘ పెద్దలు చూసుకుంటున్నారు అనుకోండి, కొంతమంది విశ్వాసులు కొంతమంది సంఘ పెద్దలు అంటే ఇష్టపడరు. కాబట్టి ఏమైంది, వారు చెప్పే వాక్యం కానీ వారు చెప్పిన విధానం కానీ నడవటం కష్టంగా ఉండేది. కొంతమంది ఉంటారు విశ్వాసులకి ఇంకొకరికి ఇంకొకరు పడదు. ఇలాంటి సందర్భం ఏంటంటే ఒక కాపరి ఉండటం ద్వారా కాపరిని బట్టి అన్ని ముందరికి వెళ్ళటానికి అవకాశం ఉంది. అందుకే దేవుడు అంటున్నాడు, నా సేవకుడైన దావీదును నేను వాటి మీద కాపరిగా నియమించేదను. ఆ నియమించిన తర్వాతే దీవెనకరమగు వర్షములు వస్తాయి. దేవుడు ఎప్పుడైతే ప్రియులారా ఈరోజు మనం వెళ్తున్న మందిరానికి కాపరి లేడేమో, కాపరి లేకపోతే దీవెనకరమగు వర్షములు మనకు రావు. కాపరుంటేనే దేవుడు అంటున్నాడు కదా, నా సేవకుడైన దావీదును నియమించి దీవెనకరమగు వర్షములు వారికి కురిపిస్తానన్నాడు. ఆ దీవెనకరమగు వర్షములు మనకు రావాలంటే కాపరి మనకు అవసరం. ఆ కాపరి కొరకే మనం ప్రార్థన చేసుకోవాలి. ప్రభా, మేము వెళ్ళే మందిరానికి కాపరి లేడు, సేవకుడు లేడు, దేవా ఆ కాపరి నియమించు. ఒకవేళ సేవకుడు ఉండి సరైన అనుభవంలో లేకపోతుంటే మంచి విధానంలో మాకుండా కాపరిని నడిపించు ప్రభా అని ప్రార్థన చేయాలి. మాకున్న కాపరి ద్వారా మంచి విధానం నడిపించడం ద్వారా మీరు నడిపించండి మా కాపరిని, తద్వారా దీవెనకరమగు వర్షములు మాకు కురిపించు ప్రభని మనం ప్రార్థన చేసుకోవాలి. ప్రియులారా, 5 విషయాలు దీవెనకరమగు వర్షములు ఎప్పుడు వస్తాయి అంటే, ఒకటి యెహెజ్కేలు గ్రంథంలో మనం చూసినట్టు ప్రియులారా, దీవెనకరమగు వర్షములు మనకు రావాలంటే మొదటిగా క్రొవ్విన గొర్రెలకి బక్క చిక్కిన గొర్రెలకి మధ్యలో ఉన్న భేదాలకి దేవుడు తీర్పు తీర్చాలి. రెండు, భేదాభిప్రాయాలకి తీర్పు తీర్చాలి. రెండు, దోచుకొని పోబడుతున్నటువంటి గొర్రెల విషయమై దేవుడు తీర్పు తీర్చాలి. గొర్రెలు కాదు, గొర్రెల విషయమై. మూడు, దుష్టమృగములను దూరం చేయాలి, లేకుండా చేయాలి. నాలుగు, దేవుడు వాటిని గొర్రెలను రక్షించాలి. ఐదు, గొర్రెలకు దేవుడు కాపరిని నియమించాలి. ఈ ఐదు అంతల అనుభవం జరిగినప్పుడే దీవెనకరమైన వర్షములు దేవుడు మనకిస్తాడు. అట్టి దీవెనకరమైన వర్షములు ఈ పునరుత్థానపు రోజులో దేవుడు మనకు అనుగ్రహించినట్లు ప్రభు యొక్క కృప ఆ దీవెనకరమైన వర్షముల కొరకై దేవుడు మన ఎడల భేదాలు తొలగించడం కొరకై, భేదాల కొరకై తీర్పు తీర్చి భేదాలను తొలగించి దేవుడు మరి దోచుకొని పోబడుతున్నవన్నీ కూడా సమకూర్చబడి, ఇంకా దేవుని ద్వారా, అంటే దేవుడు కాదు, దేవుని ద్వారా మనకు సమకూర్చబడాలి దోచుకొని పోబడుతున్నాయి. ప్రియులారా, ఇవన్నీ ఎప్పుడు దుష్టమృగం ఎప్పుడైతే దూరంగా వెళ్ళిపోతాయో, ఎప్పుడైతే మనం రక్షించబడతామో, ఎప్పుడైతే మన కాపరి ఉంటాడో, అప్పుడు మన జీవితంలో దీవెనకరమైన వర్షములు కురిపిస్తాడు దేవుడు. అటు దీవెనకరమైన వర్షములు దేవుడు మనకు కురిపించినట్లు ఈ ఐదంతల అనుభవాన్ని దేవుడు మనకు సహాయం చేయలాగున ప్రభు కృప మనకు తోడైండును గాక. ప్రార్థన. పరిశుద్ధుడు అయిన తండ్రి, ప్రేమ కలిగిన దేవా, మీకు స్తోత్రములు. ఈ ఉదయకాల సమయంలో పడకల మీద లేవడంతోనే ప్రభు యొక్క కృపావార్తను మాకు వినిపిస్తున్నందుకు మీకు వందనాలు. దేవా, దీవెనకరమగు వర్షములు మాకు కురిపిస్తానన్నారు. దేవా, బక్క చిక్కినవి క్రొవ్వినటువంటి క్రొవ్విన గొర్రెలు బక్క చిక్కిన గొర్రెల మధ్యలో ఉన్న భేదాభిప్రాయాల విషయమై తీర్పు తీర్చిన తర్వాత దీవెనకరమగు వర్షములు వస్తున్నాయి. అందు మాత్రం కాదు, దోచుకొని పోబడుతున్నటువంటి గొర్రెల విషయమై తీర్పు తీర్చిన తర్వాత దీవెనకరమగు వర్షము కురిపించబడుతుంది. అందుమాత్రం కాదు, దుష్టమొగలు, దుష్ట ఒక మొగలు కాదు, మృగములు దేశంలో లేకుండా చేసిన తర్వాత దీవెనకరమగు వర్షములు వస్తున్నాయి. అంత మాత్రమే కాదు, మీరు మమ్మల్ని రక్షించిన తర్వాత దీవెనకరమగు వర్షములు వస్తున్నాయి. మీరు మా కాపరిని నియమించిన తర్వాత దీవెనకరమగు వర్షములు వస్తున్నాయి. అట్టి వర్షముల కొరకై మీరు మాకు ఏం చేయాలనుకున్నారో వాటన్నిటి చేసి మాలో నాలో ఉన్న బలహీనతలు మీరు క్షమించి దీవెనకరమగు వర్షములు మీరు మాకు కురిపించమని, మాలో ఉన్న బలహీనతలు అవిధేయతలు అన్నీ క్షమించి సరిచేయమని, ఈ పునరుత్థాన దినంలో ప్రభు మందిరంలోకి వెళ్ళక మునిపే మా జీవితంలో ఉన్న ప్రతి బలహీనతను మీరు సరిచేసి దీవెనకరమగు వర్షములు మాకు కురిపించమని మీ ప్రియకుమారుడు మా ప్రభును మా రక్షకుడైనటువంటి ప్రభు అయిన యేసు క్రీస్తు ప్రభు వారి యొక్క పరిశుద్ధమైన నామం పేరిట విశ్వాసంతో స్తుతించి ప్రార్థించి అడిగి వేడుకుంటున్నాం తండ్రి, ఆమేన్. ప్రియమైన దేవుని బిడ్డలారా, అందరూ కూడా ప్రభు అయిన యేసు క్రీస్తు ప్రభు వారి యొక్క పరిశుద్ధమైన నామాన్ని బట్టి శుభాభివందనములు. Praise the Lord.